డాక్టర్కి పేషెంట్కి మధ్య సంభాషణ. డాక్టర్, మీకు జస్ట్ ఫీవర్, ఇంజెక్షన్ వేస్తే సరిపోతుంది అన్నాడు. ఆమె, అమ్మో ఇంజెక్షన్ అంటే నాకు భయం డాక్టర్, గ్లాసులో పోసి ఇవ్వండి తాగేస్తా అన్నది. రెండు కార్లు డబుల్ రోడ్డు మీద గుద్దుకొని యాక్సిడెంట్ అయింది. పోలీసు వచ్చి చూసి చెప్పాడు, ఈమెకి నువ్వు సగం రోడ్డు ఇచ్చి మిగతా సగం రోడ్డు మీద నువ్వు వెళ్ళుంటే ఈ ప్రమాదం జరిగేది కాదు అన్నాడు. అది నిజమే, కానీ ఈమెకి ఏ సగం ఇవ్వాలో నాకు అర్థం కాలేదు అని డ్రైవర్ చెప్పాడు. గోడకున్న అద్దం పగిలిపోయింది. ఆండాళ్ళు మొగుణ్ణి పట్టుకొని చితక్కొట్టింది. ఆండాళ్ళు భర్త, ఆ అద్దాన్ని నేను పగలగొట్టలేదే బాబు అని మొత్తుకున్నాడు. నాకు తెలుసు, కానీ నేను మీ మీద అప్పడాల కర్ర విసిరినప్పుడు మీరు వంగకుండా ఉంటే ఆ అద్దం పగిలేది కాదు కదా అంటూ మళ్ళీ రెండిచ్చుకుంది. వెంకట్రావు అమెరికా వెళ్ళాడు. ఒక కుక్కని కొనుక్కొచ్చాడు. దాని స్పెషాలిటీ ఏంటంటే వాసన చూసి తన యజమాని రక్త సంబంధికులను ఇట్టే గుర్తుపట్టేస్తుంది. దానిని తీసుకురాగానే మనోడు దానికి, పో స్కూల్కి వెళ్ళి నా ఇద్దరి పిల్లల్ని తీసుకురా అని ఆర్డర్ వేశాడు. అది చాలాసేపటి వరకు వెనక్కి రాలేదు. ఓ గంట తర్వాత అది ఐదుగురు పిల్లల్ని వెతికి తీసుకువచ్చింది. అందులో ఇద్దరు పని మనిషి పిల్లలు, ఇద్దరు పక్కింటి వాళ్ళ పిల్లలు, ఒకడు సెక్రటరీ కొడుకు. వెంటనే వాళ్ళావిడ పళ్ళు పటపటమని కొరుకుతూ మూలనున్న రోకలి తీసింది. అంటే వీళ్ళిద్దరూ నీకు పుట్టిన వాళ్ళేనా అని. వెంకట్రావు, విషయం తర్వాత చెబుతా, కానీ ఇది మన ఇద్దరి పిల్లల్ని ఇంటికి తీసుకురాలేదు, ముందుగా దీనికి సమాధానం చెప్పు అన్నాడు. గుడి బయట భర్త భార్యతో, నువ్వు ఇక్కడే ఉండు, నేను దర్శనం చేసుకుని వస్తా అని చెప్పాడు. నేను కూడా దర్శనం చేసుకుంటా, నేను లోనికి వస్తా అని చెప్పింది భార్య. గుడి నియమాలు అందుకు అంగీకరించవు అని చెప్పాడు భర్త. నన్ను గుడిలోనికి రానివ్వని నియమాలేమిటి అని అడిగింది భార్య. దాని మీద ఏం రాసిందో చూడు, పేలుడు పదార్థాలను తీసుకుని రావద్దని హెచ్చరిక ఉంది చూడు అన్నాడు భర్త.